Hi friends, welcome to my channel Swathi Durga vlogs. అందరూ ఎలా ఉన్నారు కామెంట్లో చెప్పండి.
పచ్చి కాజు, చికెన్, ఆనియన్స్, జీరా, ధనియా, ఎలచి, లవంగ, మిరియాలు, చెక్క వీటిని మిక్సీ చేసుకోవాలి. టొమాటో అండ్ ఆనియన్స్, అల్లం వెల్లుల్లి కూడా వేసి పేస్ట్ చేసుకోవాలి.
మీరు నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి అండ్ షేర్ చేయండి. పచ్చి కాజు అండ్ చికెన్ కర్రీ, వావ్, నిజంగా అంటే చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, డెఫినెట్గా చాలా నచ్చుద్ది మీకు కూడా, తప్పకుండా నచ్చుద్ది. ఎందుకంటే అంత టేస్ట్ ఉంటుందండి ఆ కర్రీ. నిజంగా నేనైతే చాలా ఇయర్స్ తర్వాత మళ్ళీ ఈ ఇయర్ తిన్నాను బాగా. సమ్మర్లో ఒడిశాలో బాగా దొరుకుతుంది పచ్చి కాజు అన్నది. మా డాడీ దొరికిన రోజులు తప్పకుండా తీసుకొస్తారు. ఈ కర్రీ అయితే మా మమ్మీ స్పెషల్, మా మమ్మీ ఇలానే చేస్తారు. పచ్చి కాజు దొరకని వాళ్ళు ఏం చేయాలంటే కాజుని నైట్ వేడి నీటిలో కాస్త గోరువెచ్చగా నీళ్ళు చేసి అందులో నానేసి పెట్టేసుకుంటే మార్నింగ్ అయితే కాజు రెడీ అయిపోద్ది, దాంతో చేసుకోండి. అండ్ కారం అయితే మాకు చాలా ఎక్కువ అయిపోయింది, మీరైతే కొంచెం తగ్గించుకోండి. నా కోల్డ్ అయితే దెబ్బకి ఎగిరిపోయింది, అంత కారం వేశారు మా ఆయన అయితే. మా మరిది గారు కొనిచ్చారు మా ఆయన కోసం. Thank you Karthik గారు కాజు కొనిచ్చినందుకు, ఎందుకంటే మీ అన్నయ్య గారు చాలా ఇయర్స్ తర్వాత తిన్నారు అందుకనేసి. Thank you so much and please try చేయండి కర్రీ, ఓకేనా? Bye bye.